ఏపీ చరిత్రలో తొలిసారిగా ఉపాధ్యాయుల సీనియారిటీ లిస్టును రూపొందిస్తున్నామని మంత్రి లోకేష్ శాసనసభలో వెల్లడించారు. త్వరలోనే టీచర్ ట్రాన్స్ఫర్ యాక్టును అమల్లోకి తీసుకురానున్నట్లు తెలిపారు. వచ్చే కేబినెట్లో ఈ చట్టంపై నిర్ణయం తీసుకుంటామన్నారు. ప్రతి పంచాయతీకి మోడల్ స్కూల్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించామన్నారు. ఈ సంస్కరణలతో దేశం ఏపీ మోడల్ను అనుసరించాలన్నది తమ లక్ష్యమని లోకేష్ స్పష్టం చేశారు.
ఈసారి సీనియారిటీ లిస్ట్ మేము పబ్లిక్లీ we are declaring. ఉపాధ్యాయులు డైరెక్ట్గా వాళ్ళ సీనియారిటీ లిస్ట్ చూసుకోవచ్చు. సీనియారిటీ లిస్ట్లో తప్పులు ఏమైనా ఉంటే ఇమీడియట్గా డిఓ గారి దగ్గరికి వెళ్ళి ఇది కరెక్ట్ చేయించుకోవచ్చు. ఇది ఎందుకు చేస్తున్నాం, ఇక్కడ నుంచి క్యాబినెట్, ఈరోజు క్యాబినెట్ కాదు, వచ్చే క్యాబినెట్కి టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ తీసుకొస్తున్నాం అధ్యక్ష. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం అంటే అధ్యక్ష, ఉపాధ్యాయులు కూడా మొత్తం విద్యా వ్యవస్థలో కీలకమైన పాత్ర వహిస్తారు. లేనిపోని యాప్లు, లేనిపోని ప్రెషరు, లేనిపోని పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ వల్ల వాళ్ళు సరైన పాఠాలు పిల్లలకి చెప్పలేకపోతున్నారని బలంగా కూటమి ప్రభుత్వం నమ్ముతుంది. మాజీ ముఖ్యమంత్రి గారికి ఆత్మలతో మాట్లాడటం చాలా ఇష్టం సార్. ఒకరోజు ఒక ఆత్మతో మాట్లాడతారు, పొద్దున వచ్చి ఐబీ అంటారు అధ్యక్ష. మళ్ళీ దాని తర్వాత ఒకరోజు టోఫెల్ అంటారు, ఒకరోజు సిబిఎస్ఈ అడుగుతారు అంటారు. మూడు లెటర్స్ డిస్కస్. మొదటిది ఐబీ. ఐబీ స్కూల్ పెట్టారా? లేదు. కానీ ఐబీ దగ్గర నుంచి ఒక రిపోర్ట్ తెప్పించేదానికి ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అధ్యక్ష. ఐదు కోట్ల రూపాయలు ఒక రిపోర్ట్ కోసం. అది అలానే టోఫెల్ ఏమైనా అమలు చేశారా? చేయలేదు. ఉపాధ్యాయుల్ని ప్రిపేర్ చేయకుండా సింపుల్గా సిబిఎస్ఈ మోడల్ ఆఫ్ ఎగ్జామ్స్ అనేసారు అధ్యక్ష. ఓకే, టెన్త్ క్లాస్లో చేశారు సరే, నైన్త్ క్లాస్లో ఆ మోడల్ తీసుకొచ్చారా? ఎందుకంటే మన ఫార్మాట్కి ఆ ఫార్మాట్కి తేడా తీసుకురాలి. నేను భయపడి ఇమీడియట్గా మాక్ ఎగ్జామ్ పెట్టమని చెప్పాను. పెడితే తొంభై శాతం మంది పిల్లలు ఏదో ఒక ఎగ్జామ్లో ఏదో ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యారు. నేను ఎక్కడ భయపడానంటే ప్రత్యేకంగా మహిళలు ఫెయిల్ అవుతే, ఆడబిడ్డలు ఫెయిల్ అవుతే ఇంట్లో పెళ్లి చేస్తారని భయపడతారు, సోషల్ ఇష్యూస్ వస్తాయి ఊర్లో. అందుకే నేనేం చెప్పానంటే అధికారులకి, C B S E model of examination will postpone by three years. ఉపాధ్యాయుల్ని ready చేద్దాం, పిల్లల్ని ప్రిపేర్ చేద్దాం, తల్లిదండ్రులు కూడా ఈ ఎగ్జామ్ వల్ల ఏమేమి జరగకపోతే వాళ్ళకి ఇంటిమేట్ చేసి రాబోయే మూడు సంవత్సరాల్లో ఈ మోడల్కి స్విచ్ అవుదాం అని నేను చెప్తాం జరిగింది అధ్యక్ష. అందుకే మేము నమ్మేది ప్రతి పంచాయతీకి మోడల్ ప్రైమరీ స్కూల్ అంటే వన్ క్లాస్ వన్ టీచర్ ఉండాలి, ల్యాబ్స్ రావాలి, కంప్యూటర్ ల్యాబ్స్ కూడా ఏర్పాటు చేయాలి. ఇప్పుడు మీరు చూస్తే వన్ క్లాస్ వన్ టీచర్ అనేది కేవలం పద్నాలుగు వందల పాఠశాలలోనే, ఈ సంస్కరణ ద్వారా కనీసం పదివేల పాఠశాలలకి వన్ క్లాస్ వన్ టీచర్ తీసుకెళ్ళిన లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం అధ్యక్ష. గౌరవ సభ్యులందరినీ కోరేది, ఇది కేవలం ఒక లోకేష్తోనో ఒక ప్రభుత్వంతోనే సాధ్యం కాదు, ప్రజలందరూ దీంట్లో భాగస్వామ్యాలు. ఒక పక్కన పిల్లలు ఉన్నారు, చదువుకునే పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, ఉపాధ్యాయులు ఉన్నారు. ముగ్గురు కలిసికట్టుగా కానీ ఈ సంస్కరణ ముందలు తీసుకెళ్తే రాబోయే మూడు సంవత్సరాలు ఢిల్లీ మోడల్ కాదు కదా, ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ ప్రపంచానికి మనం పరిచయం చేయగలిగిన వ్యక్తులు అవుతాం అధ్యక్ష. ఈరోజు కూడా నేను డిస్కస్ చేశాను, ఇదిగో నారాయణ సార్ ఇక్కడనే ఉన్నారు కనుక అడిగేస్తాను. మేము అనుకున్నాం టీచర్ ట్రైనింగ్ ఒక ఇన్స్టిట్యూట్ ఇక్కడ పెడదాం, one of the global institute.